హాయ్ అండి, మీరు చూస్తున్నారు శ్రీను ఫార్మ్స్. ఈరోజు కలర్ అప్డేట్స్ వచ్చేసి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం గెలిచే రంగులండి. దయచేసి గమనించగలరు, ఈ వీడియో ఎటువంటి జోజాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతు హింసను ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు. కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడటానికి, కుక్కుట శాస్త్రం యొక్క ప్రాముఖ్యత, కుక్కుట శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే చేయటం జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల వరకు ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడ్డాగ. ఈ కోడ్డాగ వంతులో గెలిసే రంగులు చూసుకున్నట్లయితే కోడ్డాగ, కోడి రసంగి, పనుడాగ, ఎరుపుకు మించిన పచ్చకాకిడాగ, ఎర్ర కోడి కక్కిరాయి, గంధబొట్ల సీతువ. ఈ కోడ్డాగ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకి నెమిలి, నెమిలి పచ్చకాకి, నెమిలి రసంగి, నెమిలి బ్రాస్, నెమిలి పింగళ, నెమిలి సీతువ, కాకిడేగ. ఇక ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది నిమిషాల వరకు ముసుగు రంగు చూసుకున్నట్లయితే కాకినెమిలి. ఈ కాకినెమిలి వంతులో గెలిసే రంగులు చూసుకున్నట్లయితే కాకినెమిలి, నల్ల సవాల, నెమిలి అబ్రాస్, నెమిలి మైల, తెల్ల బొంగ, పచ్చకాకి, పచ్చకాకి. కాకినెమిలి వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడిడేగ, కోడి పింగళ, కోడి నెమిలి, కోడి పూల, కోడి కక్కిరాయ్, కోడి రసంగి, కోడి అబ్రాస్, కోడి మైల, ఎర్రబొట్ల సీతువ. ఇక ఉదయం పది నలభై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళ. ఈ కోడి పింగళ వంతులో గెలిసే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగళ, తెల్ల సెంపల సేతువ, సేతువ, పాల సేతువ, పసిమిగల సేతువ, తెల్ల కోడి కక్కిరాయి, కోడి రసంగి, కోడి పచ్చకాకి, కోడి కాకి. ఈ కోడి పింగళ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకి డేగ, కాకి నెమిలి, నెమిలి డేగ, నెమిలి రసంగి, నెమిలి అబ్రాస్, నెమిలి సేతువ, నెమిలి కక్కిరాయి, నెమిలి మైల, తొమ్మిది వెన్న కాకి, పచ్చకాకి. ఇక మధ్యాహ్నం ఒకటి పన్నెండు నిమిషాల నుంచి మూడు ముప్పై ఆరు వరకు చూసుకున్నట్లయితే కాకిడేగ వంతు. ఈ కాకిడేగ వంతులో గలిసే రంగులు చూసుకున్నట్లయితే కాకిడేగ, పచ్చకాకిడేగ, కోడి చూపు పచ్చకాకిడేగ, కట్టుకాకి, కాకి, ఎర్ర కాకిడేగ, ఎరుపు మించిన గట్టి కాకిడేగ, కాకిడేగ పర్ల. ఈ కాకిడేగ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగళ, కోడి నెవిలి, కోడి కాకి, కోడి రసంగి, కోడి సీతువ, నల్ల కక్కిరాయి, కోడి మైల, కోడి పూల. మధ్యాహ్నం మూడు ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు ముసుగు రంగు చూసుకున్నట్లయితే నెవిలి పింగళ. ఈ నెవిలి పింగళ వంతులో గలిసే రంగులు చూసుకున్నట్లయితే నెవిలి పింగళ, నెవిలి, నెవిలి పింగళ అబ్రాసు, తెల్ల నెవిలి, పాల అబ్రాసు, నెవిలి పూల. ఈ నెవిలి పింగళ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడికాకి, కోడిడేగ, కోడి మైల, కోడి కక్కిరాయి, నల్లబొట్ల సీతువ, కోడి పింగళ, కోడి పచ్చకాకి. ఇక నక్షత్రం విషయంలోకి వెళ్తే ఉత్తర ఫల్గుని నక్షత్రం. కోడి నెమిలి మీద గెలుపు, కాకి కోడి డేగ పింగళ మీద గెలుపు, గోధుమ రంగు డేగ నలుపు డేగ మీద గెలుపు. ఓకే అండి, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.